హలో నమస్తే, journalist ynr. కూటమి మేనిఫెస్టో రాబోతోంది ఈ నెల 30న. 30వ తారీఖున కూటమి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టోని రిలీజ్ చేయబోతోంది. నిజానికి భారతీయ జనతా పార్టీ కూటమిలో చేరడానికంటే ముందు జనసేన, టీడీపీ ఉమ్మడిగా మేనిఫెస్టోలో ఏ అంశాలను పొందుపరచాలనే దానిపైన సమావేశాలు నిర్వహించారు. ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. రెండు పార్టీలకు సంబంధించిన 5 మెన్ కమిటీ దీనికి సంబంధించి చర్చించింది. ఏ ఏ అంశాలు మేనిఫెస్టోలో ఉండాలనే దానిపైన సుదీర్ఘంగా చర్చించారు. 4-5 మీటింగ్స్ జరిగాయి. అయితే ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలో, ఎన్డీఏ కూటమిలో ఈ రెండు పార్టీలు కూడా చేరిన నేపథ్యంలో ఎన్డీఏ మేనిఫెస్టోగా ఉండబోతోంది, కూటమి మేనిఫెస్టోగా ఉండబోతోంది. కూటమి మేనిఫెస్టోలో ఏముంటాయనేది ఇప్పుడు చర్చ జరుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో పెద్ద హంగులు ఆర్భాటాలు లేకుండా 5 ఏళ్లుగా అమలు చేసిన కార్యక్రమాలను మాత్రమే అమలు చేస్తాను, వాటికి ప్లస్ పేరుతో ఇప్పుడు అమలవుతున్న కార్యక్రమాల్ని మరికొంత పెంచి అమలు చేస్తానని మాత్రమే జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అంతకు మించి చాలా పెద్ద హంగులు ఆర్భాటాలు ఏం లేకుండా, చాలా పెద్ద పెద్ద హామీలు ఏమీ లేకుండా ఆయన మేనిఫెస్టోని ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు కూటమి ఏం చెప్పబోతోంది? కూటమి ఇప్పటికే చాలా ఆకర్షణీయమైన హామీలు ఇచ్చింది. సూపర్ 6 అంటూ చెప్పింది. కర్ణాటకలో కాంగ్రెస్కి, తెలంగాణలో కాంగ్రెస్కి కలిసి వచ్చిన కొన్ని హామీలను జత చేసి ఆంధ్రప్రదేశ్లో మేము అమలు చేస్తామని చెప్తుంది. సో ఈ నేపథ్యంలో కూటమి ఇంకా కొత్త కార్యక్రమాలను ఏం తీసుకురాబోతుంది, కొత్తగా ఏం చెప్పబోతుంది అనేది ఒక చర్చ జరుగుతుంది. రుణమాఫీకి సంబంధించిన చర్చ ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ఎత్తున ఉంది. రుణమాఫీకి సంబంధించిన హామీని కూటమి మేనిఫెస్టోలో పెట్టించే ప్రయత్నం జరుగుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే రుణమాఫీ అంశానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ సైద్ధాంతికంగా వ్యతిరేకిస్తూ వస్తుంది. భారతీయ జనతా పార్టీ అధికారంలో, కేంద్రంలో అధికారంలో ఉన్న సందర్భంలో గడిచిన చాలా రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికల్లో ఏ సందర్భంలో కూడా రుణమాఫీ హామీని భారతీయ జనతా పార్టీ ఇవ్వట్లేదు. రుణమాఫీకి మేము వ్యతిరేకమంటూ భారతీయ జనతా పార్టీ చెప్తోంది. రుణమాఫీ హామీలు ఇతర పార్టీలు ఇస్తున్న సందర్భంగా కూడా అటువంటి ట్రాప్లో, అటువంటి ఆలోచనలో భారతీయ జనతా పార్టీ లేదు. భారతీయ జనతా పార్టీ అటువంటి ఆలోచన చేయట్లేదు. వేరేజ్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రుణమాఫీ హామీకి భారతీయ జనతా పార్టీ యాక్సెప్టెన్సీ ఉంటుందా లేదా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కూటమిగా మేనిఫెస్టో ఇస్తే, కూటమిగా రుణమాఫీ హామీ ఇస్తే, ఆ రుణమాఫీ అమలు కాకపోతే దానికి సంబంధించిన కాన్సిక్వెన్సెస్ని భారతీయ జనతా పార్టీ కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఎలా అనుమతించింది అనే దానికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా మిగతా రాష్ట్రాల్లో కూడా ప్రజలకు, పార్టీలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో రుణమాఫీ హామీ ఉంటుందా లేదా ఒకటి, ఇప్పుడు అమలవుతున్న కార్యక్రమాలకు సంబంధించి, ఇప్పుడు ఇచ్చిన హామీలకు సంబంధించి బడ్జెట్ వయబిలిటీ ఏంటి, ఏ రకంగా డబ్బులు తీసుకొస్తారనే దానికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఏమన్నా, ఏ రకంగా మనీ పుల్ చేస్తారు, ఏ రకంగా సంపద సృష్టిస్తారనే దానిపైన ఏం చెప్తారనేది కూడా ఆసక్తి కలిగిస్తుంది. దాంతోపాటు రాజధాని అంశానికి సంబంధించి 3 రాజధానుల ప్రస్తావన మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి చేసిన నేపథ్యంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 రాజధానులు ఏర్పాటు చేస్తా ఉంటే ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో, మేనిఫెస్టోలో అంశాన్ని పొందుపరిచిన నేపథ్యంలో దాన్ని కూటమి ఏ రకంగా కౌంటర్ చేయబోతుంది అనేది కూడా ఆసక్తి కలిగిస్తుంది. అమరావతికి మేము కట్టుబడి ఉన్నామంటూ ఇప్పటికే తెలుగుదేశం పార్టీ చెప్తుంది, జనసేన చెప్తుంది, ఈవెన్ భారతీయ జనతా పార్టీలు చెప్తున్నాయి. సో అమరావతి నిర్మాణానికి సంబంధించి కూటమి ఏం చెప్పబోతుంది అనేది కూడా ఆసక్తి కలిగిస్తుంది. సో మొత్తంగా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో ప్రధానంగా విశ్వసనీయత అనే అంశాన్ని హైలైట్ చేస్తూ వచ్చారు. విశ్వసనీయత చుట్టూ ఆయన మేనిఫెస్టోని తిప్పుతూ వచ్చారు. ఇప్పుడు కూటమికి సంబంధించి ఆ విషయంలో కొంత వీక్గా కనపడుతోంది గడిచిన ఎక్స్పీరియన్స్ చూసినప్పుడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతి సభలోనూ జగన్మోహన్ రెడ్డి 2014లో ఈ మూడు పార్టీలకు సంబంధించిన మేనిఫెస్టో ఇది అంటూ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆ మేనిఫెస్టోలో వారు మూడు పార్టీలు చెప్పిన మాటలు అమలు చేయలేదని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అవి నిలబెట్టుకోవాలంటే ఇచ్చే హామీలు కూడా కాస్త వాస్తవానికి దగ్గరగా ఉండాలి, అమలు చేసేలా ఉండాలి అని ఆలోచన చేస్తుంది. దీనిలో భాగంగానే కూటమి మేనిఫెస్టో పైన రకరకాల చర్చలు జరుగుతున్నాయి. సో 30వ తారీఖున ఎట్టకేలకు కూటమి మేనిఫెస్టో బయటకు రాబోతుంది. ఏముంటుంది అనేది 30వ తారీఖున బయటకు తెలిసే అవకాశం ఉంది.